హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాధనా స్థితులు. ఆత్మప్రియులారా, ఆత్మావలోకనం చేయగలిగిన వాళ్ళు చాలా కొద్దిమందే చిక్కుతారు. ఎందుకంటే సాధకులందరూ ఆత్మలోకి ప్రవేశించలేరు. గొప్ప గొప్ప మునీశ్వరులు సహితం సుషుప్తినే ఆత్మస్థితిగా భావించి అక్కడే తిష్ట వేసుకుని అసలైన ఆత్మస్థితిని అనుభవించలేకపోతున్నారు. ఆత్మస్థితిని అందుకోవాలంటే విచారణ, విశ్లేషణ అనే రెంటినీ నీవు పట్టుకోగలగాలి. సుషుప్తిలో ఉన్నంతకాలం ఇది సాధ్యపడదు. ఈ అవస్థ ఆత్మకు దగ్గరగా వెళ్ళినందువల్ల కలిగే నిద్రావస్థ లాంటిది. ఈ అవస్థను దాటకుంటే నీవు ఆత్మను చేరుకోలేవు. దీనిని నీలో ఉన్న భగవత్ శక్తి ద్వారా త్రోసి రాజనగలగాలి. అప్పుడు ఈ విచారణ ఖడ్గం నీ ఒరలో చేరుతుంది. దానికి పదును పెడుతుంటే ఆత్మలక్షణాలు నీకు బహిర్గతమవుతాయి. అప్పుడు ఏ స్థితులు లేని ఏకస్థితిలోకి వెళ్ళగలుగుతావు. ఆత్మకి స్థితులు, లక్షణాలు ఏవీ లేవు. నీవు ఆత్మను చేరాలంటే చంద్రమండలానికి చేరే రాకెట్ల ఒక్కొక్క స్థితిని వదులుకుంటూ ఎక్కడా ఆగకుండా ప్రయాణించాలి. అందరూ ఆత్మప్రకాశం వరకు వెళ్ళి ఆగిపోతున్నారు. ఆ ప్రకాశాన్ని నిజ ఆత్మగా భావిస్తున్నారు. ఆ ప్రకాశాన్ని చేరిన మానవుడు తను అనుభవించే స్థితిని చెప్పగలుగుతాడు. కానీ ఆత్మను చేరిన వాడికి ఇక వాక్ అంటూ ఉండదు. అక్కడ వర్ణనకు తావే లేదు. కాబట్టి నిర్వీర్యుడైపోతాడు. ఇదే అసలైన ఆత్మస్థితి. ఆత్మప్రకాశపు ఆనందాన్ని ఆత్మస్థితిగా భావించక ముందుకు సాగండి. అప్పుడు అసలైన మీ నిజస్థితిని, ఆత్మను చేరుకోగలుగుతారు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.